తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవా, గనుడా, మహోన్నతుడా, ఉన్నతుడా, శ్రేష్ఠుడా, నీ అద్వితీయమైన ప్రశస్తమైన ఘననామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు రాజా. ఇంతవరకు నీ యొక్క కృపచేత మమ్మలను భద్రపరిచి అయా నా తండ్రి మాకు కావలసినవన్నీ నా ప్రభా నైనా సమృద్ధిగా నా ప్రభా దయచేసి అయా నా తండ్రి నాయనా అయినా తెల్లవారుజామున మరల లేచి ప్రార్ధన చేయడానికి నా ప్రభా నీవిచ్చిన సమయాన్ని బట్టి, తరుణాన్ని బట్టి, మనసును బట్టి మీ నామానికి వందనాలు. నీలో మేము బ్రతకడానికి, నీలో ఆకర్షించడానికి కృప చూపించండి అయా. మా బ్రతుకుల్లో మరి యొక్క నా తండ్రి నూతనమైన దినాన్ని ఇచ్చి నా ప్రభా నూతన పరిచినందుకు మీ నామానికి వందనాలు నాయన. అయా నా తండ్రి పనుల రీత్యా, ఉద్యోగం రీత్యా నా ప్రభా అందరూ నా తండ్రి అయా నా తండ్రి దూర ప్రాంతాలకు ప్రయాణమైన వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా ప్రభా. అయా వారందరికీ నా ప్రభా నీ కాపుదల, నీ కనుదృష్టి తోడుగా ఉంచండి. నీ సహాయము, నీ దేవదూతల సహాయము తోడుగా ఉంచండి అయా నా తండ్రి. అయా నా తండ్రి పొద్దు పొద్దున్నే నా ప్రభా నాయన మా నాయకులైన దేశ నాయకులను, అధికారులను నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యమునివ్వండి, బలమునివ్వండి, శక్తినివ్వండి. వారి హృదయాలను నా ప్రభా నూతన పరిచి నా తండ్రి ప్రజలకు నా ప్రభా నూతన ఆలోచనలతో సక్రమైన పరిపాలన అందించబడలాగున నీ కృప చూపించండి అయా. నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నామయ్యా. నీ శ్రేయస్కరమైన అయా నా తండ్రి నీ ప్రశస్తమైన నీ గొప్ప ఈవులను ఇచ్చిన ప్రభా అయా నా తండ్రి నా ప్రభా అయా తృప్తిపరచబడినట్లుగా నా తండ్రి అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేశాన్ని కాపాడండి నా ప్రభా నా తండ్రి, మీ నామానికి వందనాలు అయా. నీకు అనుకూలమైన అంగీకారమైన ఆయా నా తండ్రి నీ బిడ్డలను నా ప్రభా లేవనెత్తుబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. అధికారులైన వారిని మీరే నియమించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అదేవిధంగా నా ప్రభా ఆయా డాక్టర్స్ని, నర్సెస్ని, పారామెడికల్ సిబ్బందిని నా ప్రభా ఆయా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని మంచి వైద్య సేవలు నీ బిడ్డలందరికీ దొరుకులాగున జ్ఞానముతో నింపమని అడుగుచున్నామయ్యా. అయా నా తండ్రి దేశ రక్షణ కోసం ఏర్పాటు చేయబడిన ఎయిర్ ఫోర్స్, నావీ డిపార్ట్మెంటు అయా నా తండ్రి నా ప్రభా ఆర్మీ డిపార్ట్మెంట్ని, పోలీస్ వ్యవస్థని కృపలో జ్ఞాపకం చేసుకున్న దేవా. అయా నా తండ్రి నా ప్రభా ఆయా వారి ప్రాణాలకు సహితం లెక్క చేయక నా ప్రభా దేశం కోసం సేవ చేయుచుండగా వారికి నా ప్రభ రక్షణ దయచేయండి. నా ప్రభ వారికి మేలు దయచేయండి. వారి కుటుంబాలను కూడా మీరు దీవించండి సక్రమైన రీతిలో నా ప్రభా నా తండ్రి ఆయా నా ప్రభా నాయన అందరూ నా ప్రభ దీవించబడులాగున నా తండ్రి ఆయా వారి వారి పనుల విషయంలో నా ప్రభా ఆయా ఆసక్తి కలిగిన తండ్రి నిస్వార్థముగా సేవలు అందించినట్లుగా బిడ్డలకు మంచి హృదయమును మీరు దయచేయండి నా ప్రభా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అదేవిధంగా నా ప్రభా ఇంకా ఎవరెవరు నా తండ్రి ఏ రీతిగా నా ప్రభా నా తండ్రి అయా నా తండ్రి బయలుదేరి ఉన్నారో నా ప్రభా వారందరికీ కూడా నా ప్రభా నాయన ఎలాంటి నా ఆపదలు సంభవించకుండా, ఎలాంటి కీడులు దరిచేరక నా తండ్రి నీ సహాయము, నీ దేవదూతల సహాయము ప్రతి ఒక్కరి మీద ఉంచండి నాయన. ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న మానవ జాతిని మొత్తాన్ని నా ప్రభా అయా నా తండ్రి ఒక తాటి మీదకి నడిపించి నా ప్రభా మానవ జాతి మొత్తానికి నా ప్రభా శ్రేయస్కరమైన మేలు నా ప్రభ ఏ విధంగా ఉంటుందో తెలియచెప్పమని, మేలుతో నింపమని, ప్రతి హృదయము నా ప్రభ నిన్ను వెతుకున్నట్లు నా ప్రభ కృప చూపించమని, సర్వ మానవాళికి నా ప్రభ నీ మేలు అందించమని వేడుకొనుచున్నాం నా తండ్రి. మతోన్మాదులను నా ప్రభ అణగద్రొక్కండి నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నాస్తికులకు నా ప్రభ మీరున్నారని తెలియచెప్పండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభ ప్రార్థించే ప్రతి అంశమునకు నా ప్రభ నీ కాపుదల నా ప్రభ ఉంచి నా తండ్రి నీ యొక్క నాయన నెరవేర్పును ఉంచి నీ చిత్తానుసారంగా ప్రార్థించబడిన ప్రతి అంశము నెరవేరబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకునిచున్నానయ్యా. ప్రార్థించటము నేర్పించండి అయ్యా. నీతో నడవడము, నీతో బ్రతకడం, నీలో ఎదగడం నేర్పించండి అయ్యా. మా బ్రతుకులన్నింటినీ సరిచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నా ప్రభా రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి నా ప్రభా. బాప్తిసం లేని వారికి బాప్తిసం దయచేయండి నాయన. అయా ఈ ప్రార్థనల ద్వారా అనేక మంది నా ప్రభ మార్చబడేలాగున, అనేక మంది దీవించబడేలాగున, అనేక మంది నా ప్రభ నిన్ను గురించి తెలుసుకునేలాగున నీ కృప దయచేయండి నా ప్రభ. అనేక మంది ప్రార్థనా యోధులను, నీ వీరులను మీరు లేవనెత్తండి నాయన. ప్రార్థనలో పట్టు కలిగి ప్రార్థించే ఆత్మలను నా ప్రభ మీరు సిద్ధము చేయండి నాయన. ప్రార్థనలో నా ప్రభ నాయన విసుకక ఎడతెగక ప్రార్థన చేసే గొప్ప విధానము దయచేయండి. ఈ రోజున నా ప్రభ జరగవలసిన ఉపవాస కూడికల్లో మీరు తోడుగా ఉండండి నా ప్రభ. మీ నామానికి వందనాలయ్యా. మీ దైవదాసురాలు ద్వారా నా ప్రభ ఇంకా అనేక చోట్ల నా ప్రభ దైవదాసుల ద్వారా నా ప్రభ అయా మీరు చేయించిన నా ప్రభ ఉపవాస కూడికల్లో నా ప్రభ బిడ్డలందరూ నీకు సమీపముగా నా తండ్రి అయా నీ మర్మములను తెలుసుకోవడానికి నీ కృప చూపించండి అయ్యా. నీ రాజ్య విస్తరణకు నా ప్రభ కావలసిన నా ప్రభ పునాదులుగా ఏర్పడడానికి నీ కృప చూపించండి అయ్యా. నీ రాజ్యాన్ని నా ప్రభ నువ్వు నా ప్రభ విస్తరించే విధానంలో ఎవరెవరి మీద ఏ భారము పెట్టి ఉన్నారు, ఎవరెవరిని ఏ రీతిగా వాడుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు, ఆ రీతిగా నా ప్రభ ప్రతి ఒక్కరిని సిద్ధపరిచి మీరు వాడుకుండయ్యా, నీకు ఇష్టమైన పాత్రలుగా చేయండి దేవా. మీ నామానికి వందనాలు నాయన. నిజమైన సేవకులు నా ప్రభ నిజముగా నీ పిలుపునందుకొని నా ప్రభ సేవా భారముతో నా తండ్రి ఆత్మల రక్షణ భారముతో పనిచేయుచున్న నీ దైవదాసులందరి మీద నా ప్రభ నీ కాపుదల నీ కనుదృష్టి ఉంచండి నాయన. అందరినీ దీవించండి నాయన, అందరినీ రక్షించండి నాయన. అయా నా తండ్రి అందరినీ పోషించండి నా ప్రభ. మీ నామానికి వందనాలు. వారందరికీ మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇవ్వండి నా ప్రభ. ఆరోగ్యంతో తృప్తిపరచండి నాయన. రాకడ పర్యంతరము నీ పరిచర్యలన్నీ ఎక్కడ ఎలాంటి అంతరాయం లేకుండా కొనసాగించబడినట్లుగా మీ దైవదాసులకు మీరు తోడుగా ఉండి నాయన. వారి కుటుంబాలను కూడా వర్ధిల్ల చేయండి నా ప్రభ. వారి యొక్క స్థితిగతులను నా ప్రభ నా తండ్రి ఉన్నతమైన స్థితిలో ఉంచండి నాయన. అనేక వేల మందిని నా ప్రభ వారు పట్టి రక్షించే క్రమంలో నా ప్రభ వారికి ఎలాంటి నా ప్రభ నా తండ్రి నాయన విమర్శలు కానీ ఆపదలు కానీ జరగక నా తండ్రి ఆయా వారికి వ్యతిరేకంగా మాట్లాడే వారికి నా ప్రభ మీరు బుద్ధి చెప్పి మీరు హెచ్చరించండి నాయన. ఆయా వారి ఆయా నీ దైవదాసులకి ఎలాంటి నా ప్రభ ఆపత్కరమైన పరిస్థితులు సంభవించకూడదు. ఎవరు నా తండ్రి నీ దైవదాసులకు నా ప్రభ ఆయా విమర్శించే వారిగా ఉండకూడదు నా తండ్రి. అయా నా తండ్రి అయా వారిని బిడ్డలైన వారికి నా ప్రభ నా ప్రభ నా తండ్రి నిందల పాలు కాకుండా నా ప్రభ మీరు కాపాడండి నా దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీకే స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. అనేక విషయముల మీద ప్రార్థించడానికి నా తండ్రి ప్రార్థన నేర్పించండి దేవా. ప్రార్థించడంలో నా ప్రభ అయా నా తండ్రి పట్టుగలిగి ప్రార్థించడానికి ప్రార్థనాత్మను దయచేయండి, లౌకిక ఆత్మను కొట్టివేయండి దేవా. అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నామయ్యా. మా సొంత శక్తి చేత బుద్ధి చేత మేము నిన్ను సమీపించలేము నాయన. నీచే ఆకర్షించబడినప్పుడే మేము నీ సన్నిధికి వచ్చిన ప్రభా నీతో కూర్చుండి మాట్లాడడానికి నా తండ్రి అయా మాకు మీరు అవకాశం ఇచ్చి ఉన్నారు నా తండ్రి. అయా మేము నా తండ్రి అనుకున్నవేవి నా ప్రభ స్థిరపరచబడవు, నీలో అనుకున్నవి మాత్రమే మాలో స్థిరపరచబడేలాగున నీ కృప చూపించండి దేవా. నీ చిత్తానికి తలవొగ్గే వారంగా నీ చిత్తాన్ని నా ప్రభ చేయి వారంగా ఉండునట్లు నీ కృప దయచేయండి నాయన. నీ చిత్తాన్ని నా ప్రభ అంగీకరించే బిడ్డలుగా మమ్మలను చేయండి నాయన. అయా నా తండ్రి నా దేవా, ఈ ఉదయకాల సమయంలో ఎవరెవరు ఏ రీతిగా నా ప్రభా అయా నా తండ్రి నీ సన్నిధిలో కూర్చుండి ప్రార్థన చేయుచున్నారో, ప్రార్థనలు చేసి ఉన్నారో, ఇంకా చేస్తూ ఉన్నారో అట్టి వారందరినీ నా ప్రభ మీరు దర్శించిన ఆయన ఆయా వారి ప్రార్థనలన్నీ నెరవేరబడినట్లుగా అయా ప్రార్థించిన ప్రతి అంశానికి నా ప్రభ మీరు నెరవేర్పును దయచేయమని అడుగుచున్నానయ్యా. అయా నా తండ్రి నా ప్రభ ఈ రోజున నా ప్రభ ప్రతిరోజు జరుగుతున్న నా ప్రభ చేయని ప్రార్థనల విషయంలో కానీ నా ప్రభ ఆయా నాయన పరిచర్యల విషయంలో కానీ నా ప్రభ, ఆయా ఉపవాస కూడికల విషయంలో కానీ నా ప్రభ నీకే నా తండ్రి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నామయ్యా. సమస్తము నీది నాయన, సమస్తానికి నాయకులు మీరు, అధ్యక్షులు మీరు నాయన. సమస్తము మీకు ఇష్టమైనదిగా మీ అధ్యక్షతన జరుగునట్లుగా నా ప్రభ ఈ సర్వ సృష్టిలో నా తండ్రి మీ చిత్తాన్ని జరిగించండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. సర్వ ప్రపంచములను సర్వలోక నాదులను నా ప్రభ ఆయా నిర్మించిన దేవ, సర్వ ప్రపంచములను ఏలుచున్న దేవా, దూతలు పరిలోక పరిశుద్ధులు నిన్ను స్తుతించుచున్నప్పటికీ మా స్తుతులు కూడా కోరుకొనుచు మా స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న మా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని దూతలు పరలోక పరిశుద్ధులు గాన ప్రతిగానములు చేయుచున్నప్పటికీ నా తండ్రి అనేక స్తుతులకు నా ప్రభ నాయన ఆయా ఇష్టుడవై ఉన్న నా దేవా, మీ నామానికి వందనాలయ్యా. అయా నీ రాజ్యము, నీ నీతిని వెతకడానికి నా ప్రభ, నీ రాజ్య నీతిని నా ప్రభ వెతకడానికి నా తండ్రి నీ బిడలైన వారందరికీ నా ప్రభ మనసును పుట్టించండి నాయన. నీ బిడలైన వారందరూ నా ప్రభ ఆకర్షించబడేలాగా నీ కృప చూపించండి అయ్యా. నీ బిడలైన వారిని నా ప్రభ త్రోవ తప్పి నా ప్రభ మరలిపోక నా తండ్రి నీ సన్నిధికి వచ్చులాగున నీ కృప చూపించండి అయ్యా. నీ కార్యము వివరించండి నాయన, నీ క్రియలను వివరించండి నా ప్రభ. అయా నీ కృపతో నా తండ్రి ప్రతి ఒక్కరిని బలపరచండి నా ప్రభ. మీ నామానికి వందనాలు. అంగహీనులను, అనాథలను, వికలాంగులను, వృద్ధులను, విధవరాండ్రులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా తండ్రి. వారి దారిద్ర్యమును తొలగించండి నా ప్రభ. వారికి కావలసినవి ఇచ్చి వారిని పోషించండి నాయన. నీ సమృద్ధిని దయచేయండి నా ప్రభ. వారిని రక్షించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఎవరెవరు ఎక్కడ ఎలాంటి అవసరతలతో ఉన్నారో, ఎక్కడ ఎలాంటి బాధలతో బాధపడుచున్నారో ఆయా వారందరికీ నా ప్రభ నాయన నీ ప్రేమను పంచిన తండ్రి ఆయా ప్రతి ఒక్కరూ నా ప్రభ నాయన నీలో ఆనందించినట్లుగా కృప చూపించండి నాయన. దారిద్ర్యములను తొలగించండి నా ప్రభ. ఆయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఆయా నా తండ్రి చిన్నారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. చైల్డ్ లేబర్స్ని తొలగించండి నా ప్రభ. బెగ్గింగ్ మాఫియా అంతమొందించండి దేవా. మీ నామానికి వందనాలు. ఆయా విద్యాబుద్ధులు నేర్చుకోవడానికి నీ కృప చూపించండి అయా. దారిద్ర్యంలో ఉన్న వారికి నా ప్రభ ఆయా నా తండ్రి మేలు కలుగ చేయండి నాయన. వారి దారిద్ర్యము నుంచి వారికి విడుదల కలుగ చేయండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి మీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా ప్రతి ఆత్మ పట్టబడులాగున నా తండ్రి ప్రార్థించే ఆత్మలను నా ప్రభ బలమైన ప్రార్థనా యోధులను మీరు లేవనెత్తండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి యవన బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. వారు డెవలప్ అయి ఉన్న ఈవిల్ ఫ్రెండ్షిప్ని మీరు నా ప్రభా తీసివేయండి నాయన. వారి హృదయాలను స్థిరపరచండి నాయన, బలపరచండి నాయన. నిన్ను గుర్తెరిగి తెలుసుకోవడానికి, నిన్ను వెదగడానికి నీ కృప చూపించండి నాయన. నీ కార్యమును వివరించండి నా ప్రభ.
అయా నా తండ్రి బిడ్డల జీవితాలు నా ప్రభ వృధా కాక నా తండ్రి అయా నా ప్రభ నాయన బిడ్డలకు నాయన నిండు మేలు దయచేసి నా ప్రభ దీర్ఘాయులతో తృప్తిపరిచి బిడ్డలకు ఉండవలసిన త్రోవలో ఉండినట్లుగా నా ప్రభ నీ కృప చూపించండి. అయా నా తండ్రి గ్రామీణ ప్రాంతాల్లో నా ప్రభ అయా నా తండ్రి బిడ్డలైన వారికి నా ప్రభ నాయన అయా నా ప్రభ మంచి నా ప్రభ మేలు మీరు దయచేయండి నా ప్రభ. గ్రామీణ ప్రాంతాల బిడ్డలు నా ప్రభ సరైన జ్ఞానంతో పట్టబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అదేవిధంగా నా ప్రభ గర్భిణీ గర్భఫలం లేక నా తండ్రి ఎన్నో ఏండ్లుగా ప్రార్థన చేయించిన బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన గర్భఫలమును దయచేయి నా ప్రభ. గర్భఫలం అనే పంట నా ప్రభ ప్రతి గృహములో నిండునట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి నిందను కొట్టివేయండి నా ప్రభ, వారి శ్రమను కొట్టివేయండి, వేదన కొట్టివేయండి, రోదన కొట్టివేయండి. వారిని నా ప్రభ ఏసడించిన వారి ముందు నా ప్రభ, చిన్న చూపు చూచిన వారి ముందు నా ప్రభ తల ఎత్తి నా తండ్రి వారి పక్షమున నువ్వు ఉన్నావని నా ప్రభ నీ కార్యమును వివరించి నా ప్రభ నీకు సాక్షులుగా నిలవబెట్టుకొనమని వేడుకొనుచున్నాము నాయన. గర్భదోషములను నా తండ్రి, PCOD ప్రాబ్లమ్స్ను నా ప్రభ, ఫైబ్రాయిడ్ సమస్యలను నా ప్రభ, గర్భ సంబంధిత ప్రతి వ్యాధిని నా ప్రభ మీరు తీసివేయండి నాయన, స్వస్థపరచండి నాయన. నీ సిలువ రక్తముతో కడిగి శుద్ధీకరించండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నాయన, అయా నా తండ్రి నా ప్రభ గర్భఫలమును నా ప్రభ పొందడానికి నా ప్రభ వాళ్ళకి ఆటంకముగా ఉన్న అయా నా తండ్రి పాపములను శాపములను కొట్టివేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. గర్భిణీ స్త్రీలను, బాలంత స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నా తండ్రి. ఆయా ఫుల్ టైం గర్భిణీ స్త్రీలకు ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించిన తండ్రి. ఆయా వారు సక్రమ బలంగా నా ప్రభ సుఖప్రసవం చేసుకున్నట్టు నీ కృప దయచేయండి నాయన, నీ మేలు దయచేయండి నా ప్రభ. బాలింత స్త్రీలకు నా తండ్రి ఆరోగ్యమునిచ్చి నా ప్రభ సక్రమైన విధానంలో నా తండ్రి పోషించబడులాగా నీ కృప చూపించండి దేవా. చంటి బిడ్డలు తాగే ఉగ్గుపాలలో మీ యొక్క నా ప్రభ ఆరోగ్యమును, బలమును, శక్తిని ఉంచండి నా ప్రభ. మీ నామానికి వందనాలు నాయన. ఆయా సీజన్ మారడం వలన నా ప్రభ చిన్నలు మొదలుకొని పెద్దల వరకు నా ప్రభ విష జ్వరాలతో బాధపడుచూ ఉన్నారు నా తండ్రి. అటు వారందరికీ నా ప్రభ ఆయా నా తండ్రి నాయన విష జ్వరాల నుంచి విడుదల కలుగు చేయండి. ఎలాంటి వైరస్లు నా ప్రభ సంభవించి నా తండ్రి ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టము జరగక నా తండ్రి ఆ నా తండ్రి వారందరూ నా ప్రభ నాయన ఆరోగ్యంతో నింపబడినట్లుగా ఆయా నీ కృప చూపించండి నాయన. ఆయన ప్రకృతి వైపరీత్యాలను ఆయన వాతావరణమును నీ స్వాధీనంలో ఉంచుకొని అనుకూలమైన వాతావరణమును దయచేయండి నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి బసుమా నా తండ్రి ఆకాశ ప్రయాణం చేయుచున్న వారిని, రైలు ప్రయాణం చేయుచున్న వారిని, బస్సుల్లో వాహనాల్లో ప్రయాణాలు చేయుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. సురక్షితమైన ప్రయాణాలు చేయనట్లు కృప చూపించండి నాయన. వారితో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానాలు చేరినట్లు నా ప్రభ పని పాటలలో సక్రమంగా తోడుగా ఉండి పని పాటలు సక్రమంగా ముగించుకొని నా ప్రభ మరలా గృహములు చేరడానికి నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. మా ప్రార్థనలకు చెవియొగ్గి ప్రతిఫలము దయచేయి నాయన. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నీకే స్తుతి, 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 స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఆర్థిక ఒడిదుడుకులతో ఇబ్బంది పడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. ఆర్థికంగా బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని అయా నా తండ్రి వారికి త్రోవ చూపించండి నాయన. ఆయా శ్రమను జయించగలిగిన శక్తిని జ్ఞానమును దయచేయండి నా ప్రభ. ఏ యొక్క విరుద్ధమైన ఏ ఆయుధములు వర్ధిల్లకుండా నీ కృప చూపించండి నాయన. వ్యాపారవేత్తలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి వ్యాపారం నా తండ్రి చేయబడినట్లుగా నా ప్రభ నాయన, అభివృద్ధి పొందినట్లుగా నీ కృప చూపించండి నాయన. వ్యాపారానికి సంబంధించిన ప్రాజెక్టులను నా ప్రభ నాయన సమకూర్చండి దేవా. ఆయా నీ బిడ్డలైన వారు అనేక మంది పోషించబడినట్లుగా నీ కృప చూపించండి. ఆయా నా తండ్రి నా ప్రభ సేవా భారంతో నాయన వ్యాపారం చేస్తూ అనేక మందికి జీవనోపాధి కలిగిస్తున్న నీ బిడ్డలైన వారిని కృపలో జ్ఞాపకం చేసుకో. వారికి మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇవ్వండి నాయన. ఆయా వారి కుటుంబాలకు కావలసిన మేలు దయచేయండి నాయన. వారి చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ, వారి వ్యాపారం చుట్టూ నీ రక్త కంచి వేయండి నాయన. ఆయా సమస్తాన్ని నా ప్రభ మీరు నూతన పరచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దుష్టులు, లోబులు, దొంగలు, నరహంతకులను అంతమొందించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నీ చిత్తమైతే వారికి మారు మనసు దయచేయండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీ చిత్తానుసారంగా నా ప్రభ మేము బ్రతకడానికి నీ కృప చూపించండి అయ్యా. నీ చిత్తాన్ని ఆశ్రయించినట్లుగా, ఆస్వాదించినట్లుగా మేము బ్రతుకున్నట్లుగా నా తండ్రి మా బ్రతుకులన్నింటినీ నా ప్రభ మేము సరిచేసుకోవడానికి నీ కృప చూపించండి అయ్యా. నీకు ఆయాసకరమైనది ఏదో మేము గుర్తుపట్టి నా ప్రభ మా జీవితాలను నా ప్రభ దినదినము నీలో నూతన పరచుకోవడానికి కృప చూపించండి అయ్యా. నూతన పరచండి దేవా. దినదినము నా ప్రభ నీ వాక్యమును ధ్యానిస్తూ నా తండ్రి వాక్య మర్మమును, వాక్య సారమును గ్రహించడానికి నా ప్రభ నేర్చుకోవడానికి, మార్చుకోవడానికి, దిద్దుకోవడానికి నీ కృప చూపించండి నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నిరుద్యోగులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కలిగించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రతిరోజు నీ సన్నిధిలో నా ప్రభ విడువక ఎడతెగక ప్రార్థన చేయనట్లుగా అయా నాయన ప్రత్యేక అభిషేకమును మీరు మా మీద ఉంచమని అడుగుచున్నానయ్యా. మీరు అభిషేకించండి దేవా, ప్రార్థింప చేయండి నాయన. జ్ఞానముతో నిలవబెట్టండి నాయన. ఈ లోక సంబంధమైన జ్ఞానము కాదు నా తండ్రి, నీ పరలోక సంబంధమైన పరలోక మర్మయుక్తమైన నా ప్రభ అయా నా తండ్రి నీ దైవ జ్ఞానముతో, నీ సర్వజ్ఞానముతో నింపమని వేడుకొనుచున్నాం నా తండ్రి. నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన.
దేవా నా ప్రభా, అయా నా తండ్రి నా ప్రభా, నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. మోషేతో రాయించబడిన పలకల మర్మమును తెలియచెప్పిన వాడ, మోషేతో రాయించిన పలకల మర్మాన్ని కొత్త నిబంధనకు నా ప్రభా అయా నా తండ్రి ఉదాంతముగా మీరు చెప్పబడి రాయించి ఉన్నారు, చేయించి ఉన్నారు నా తండ్రి. అయా మీరు రాసిన పలకలు నా తండ్రి పగిలిపోయినవి నా తండ్రి. మరలా మోషే ద్వారా పలకలు తయారు చేయించి మోషే ద్వారా మరలా మోషే వ్రేలితో మీరు రాయించినారు నాయన. అది కొత్త నిబంధనకు సూచన అయి ఉన్నది నా తండ్రి. ఈ మర్మము నా ప్రభా నీ బిడ్డలందరూ తెలుసుకునేటట్లు నీ కృప చూపించండి అయ్యా. నీ పరలోక సంబంధమైన మర్మయుక్తమైన పరలోక మర్మయుక్త మర్మములను తెలియచెప్పండి. నీ మరుగు మాటలను గ్రహించడానికి కృప చూపించండి నాయన. నీ వాక్యమును నేర్చుకోవడానికి, నీ వాక్కుతో బ్రతికించడానికి కృప చూపించండి నాయన. వాక్యానుసారమైన బ్రతుకులు, నీ వాక్యాన్ని ప్రేమించడానికి ప్రతి హృదయము నా ప్రభా నాయన ఇష్టపడడానికి, తెరవబడడానికి కృప చూపించండి నాయన. ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించండి నాయన. నీ వాక్యం తట్టు త్రిప్పండి నా ప్రభా. అయా నీ మర్మములను తెలియచెప్పండి నాయన. నీ గూఢ మర్మములను తెలియచెప్పండి నా ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభా ఇంకా ప్రార్థించవలసిన అంశములను నా ప్రభా ప్రార్థింప చేయమని అయా నా తండ్రి అయా నీకే వందనాలు. ప్రార్థించిన ప్రతి ఒక్క విషయానికి నా ప్రభా నీ చిత్తానుసారముగా నా ప్రభా నెరవేర్పు దయచేసి నీ కృపలో నిలిచి ఉండినట్లు మాకు నీ మేలు చూపించమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.